శ్రీమాత్రే నమ అందరికీ నమస్కారం అండి ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం కుంభరాశి వారికి జూన్ రెండు అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక గురించి తెలుసుకోబోతున్నాం అయితే కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చేరవచ్చుసినట్లయితేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి ఎటువంటి అంటే ఏదైనా శుభ అశుభ పరిణామాలు మీ జీతాలు ఎవరి చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందామండి మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా అండి అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది ఇక ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తిత్వాన్ని అలాగే వీరికి నేను పెద్ద శుభవార్తను తప్పకుండా తెలుసుకుందాం ఇక విరాళకు వస్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలోని పదకొండవ రాశి ధనిష్ఠ నక్షత్రము మూడు నాలుగు పాదాలు సతవిషా నక్షత్రము నాలుగు పాదాలు పూర్వభాద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క రాశి పరిధిలోకి వస్తారు ఈ రాశికి అధిపతి శని భగవానుడు ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని గనుక మనం గమనించినట్లయితే వీరు బంధాలకు బంధుత్వాలకు చాలా చక్కగా ప్రాధాన్యత అయితే ఇస్తారు అంతేకాకుండా ఈ రాశి వారికి అప్పుడప్పుడు విపరీతమైనటువంటి కోపం వచ్చినప్పుడు కూడా ఆ కోపానికి ఒక అర్థమైతే ఉంటుంది అయితే దేని గురించి ఆ కోపం వస్తుంది ఆ కోపాన్ని మరలా మీరు తగ్గించుకోవడానికి వెంటనే ఎన్నో రకాల ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు అంటే కొంతమంది అనుకుంటూ ఉంటారు వీరిని చూసి ఊరికి వీరికి ఊరికే కోపం వచ్చేస్తుందని చెప్పి అనుకుంటూ ఉంటారు కానీ ఆ కోపం వెనుక చాలా ఎక్కువగా ఏదో ఒకటి దాగే ఉంటుంది కానీ మీరు బయటపడరు అనమాట అలా ఎన్ని సమస్యలున్నా ఎన్ని కష్టాలున్నా కానీ వీరికి చిన్నప్పటి నుండి కూడా బరువు బాధ్యతలు మోసి మోపి ఏంటంటే అది చాలా కష్టాలు సమస్యలు ఎన్ని వేలను పలకరించినా కూడా చాలా ధైర్యంతో ఆత్మవిశ్వాసంతో ముందుకైతే సాగిపోతూ ఉంటారే కానీ మాకు ఫలానా బాధ ఉంది ఈ సమస్య ఉంది మమ్మల్ని మాకు ఉన్నటువంటి సమస్యను తీర్చండి ఏదైనా సహాయం చేయండి అని చెప్పి ఎవరి దగ్గర కూడా చేయి చాచి ఎవరిని కూడా అర్థించరు అనమాట అంతగా ఆత్మవిశ్వాసంతో ఉంటారు ఎవరి దగ్గర కూడా చేయి చాపరు అలాగే ఎవరికైనా కావాల్సి ఉంటే వాళ్ళ దగ్గర ఉన్నా లేకపోయినా ఉన్న దాంట్లోనే అంతో ఎంతో సర్ది మరీ ఇస్తారు తప్ప ఎవరి దగ్గర కూడా అనవసరంగా ఒకరి మీద ఆధారపడి బ్రతకడం అని చెప్పి ఎప్పుడు కూడా అనుకురనమాట వీరి వ్యక్తిత్వము ఎప్పుడు కూడా ఏ ప్రతి అంటే ఎలాంటి పరిస్థితులనైనా ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కానీ వీరి యొక్క మనస్తత్వం అలానే ఉంటుంది ఎట్టి పరిస్థితులు కూడా మార్చుకున్న అనమాట అంతగా ఆత్మస్థైర్యాన్ని కలిగి ఉంటారు అలాగే ఈ రాశి వారికి దైవ బలం అనేది కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలండి అయితే భగవంతుడి యొక్క అనుగ్రహంతో వీరికి రేపటి రోజున కొన్ని మంచి శుభవార్తలు వినేటువంటి యోగం అయితే ఉంది అయితే ప్రతిరోజు కూడా ఏదో ఒక శుభవార్తలు వింటూ ఉంటామని మీకు అనుమానం ఉంటుంది అంటే అందరూ కూడా ఈ రాశిలో ఉన్న వారందరూ కూడా ఒకేసారి అయితే ఏ విషయాలు కూడా జరగవు కదండి ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజున అంటే జాతక ప్రభావాన్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజున ఏదో ఒక విధంగా ఒకరికి శుభవార్తలు రావచ్చు ఒకరికి కొంచెం అంటే మనసును బాధించేటువంటి సంఘటనలు జరగవచ్చు ఇలా ఒక్కొక్కరి అదృష్టం బట్టి ఉంటుంది ఒక్కొక్కరి యొక్క కర్మ ఫలితాల యొక్క ఆధారంగా ఏ రోజు ఎవరికి ఎలా గడవాలనేది పైన ఉన్నటువంటి భగవంతుడు నిర్దేశిస్తాడు కాబట్టి ఈ విధంగా మనము కాలం యొక్క అనుకూలతో ప్రతిరోజు కూడా కొన్ని శుభవార్తలను కొన్ని అంటే అన్నీ కూడా అనుకూలంగా ఏ రోజు ఎవరికి ఏ మనిషి కూడా ఉండవు కొంతైనా కానీ ప్రతికూలమైన సమయం అనేది ఉంటుంది కాబట్టి ఈ విధంగా కొంతమందికి అదృష్టం ఉంటే కొంతమందికి ఏదో ఒక విధంగా బాధపడేటువంటి ఛాన్సెస్ అయితే ఉంటాయి అయితే రేపటి రోజున మీకు చాలా అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు చాలా ప్రశాంతంగా రేపటి రోజున మీరు జీవితాన్ని అయితే గడపబోతున్నారండి అంతేకాకుండా కుటుంబ సభ్యులతో చాలా రోజుల తర్వాత చాలా సంతోషంగా ప్రశాంతంగా వారితో టైం స్పెండ్ చేయడము వారితో చాలా విషయాలు మాట్లాడుకోవడము కుటుంబం సంబంధించినటువంటి చర్చలు జరుపుకోవడము అలాగే పిల్లలతో టైం అనేది స్పెండ్ చేయడము ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా రేపటి రోజు మీరు కుటుంబంతో చాలా ప్రశాంతంగా అయితే జీవితాన్ని గడపపోతుందని చెప్పుకోవచ్చు ఇలాగే మీరు చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి ఎందుకంటే ఈ రాశి వారు ఎక్కువగా సక్సెస్ను ఆస్వాదించడానికి ఇష్టపడుతూ ఉంటారు అంటే ఏ పని చేసినా కూడా అందులో విజయాన్ని సాధించడం కోసమే పనిచేస్తూ ఉంటారు అంటే ఇతర రాసుల వారు విజయం కోసం పనిచేయాలని కాదండి అర్థం ఖచ్చితంగా అందరూ కూడా విజయం కావాలని చెప్పి పనిచేస్తారు కానీ విజయాన్ని పొందేటువంటి అవకాశం కొంతమందికే ఉంటుంది అంటే వాళ్ళ రాశి జాతకం ప్రకారం వాళ్ళకి ఏ టైంలో ఎంతవరకు సంపాదించాలి ఎంతవరకు సంతోషించాలి ఎంతవరకు బాధపరచాలని ఆ రాశి వారు కొంచెం ఎక్కువగానే ఉంటారని చెప్పుకోవచ్చు ఎందుకంటే వీరికి అదృష్టం శాతం ఎక్కువగా ఉంది భగవంతుడి యొక్క అనుగ్రహము వీరికి ఎక్కువగా ఉంటుంది అనమాట కాకపోతే ఏంటంటే మీరు చేసినటువంటి నెగ్లిజెన్స్ ఏంటంటే అండి ఏదైనా ఒకటి మీకు అనుకూలంగా ఉన్న రోజు చాలా సంతోషంగా ఉపయోగిపోయి భగవంతుని నానా రకాలుగా పొగిడేసి వెంటనే పూజలు ఉపస్కారాలు దేవాలయాలు చుట్టూ తిరగడం ఇలాంటివి చేస్తారు ఒకరికి మీకు ఏదైనా కొంచెం అనుకూలంగా లేని పక్షాలు లేదంటే ఏదైనా కొంచెం మిమ్మల్ని బాధించిన వంటి సంఘటన జరిగినా లేదంటే మీకు మనసుకు ఏదైనా కొంచెం క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఏర్పడినా కానీ వెంటనే దైవాన్ని నిందించడము ఇక దైవానికి దూరం అవ్వటము ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట ఇలాంటివి చేయడం చాలా తప్పండి మనం అనుకూలంగా ఉన్నప్పుడు ఒకలాగా అనుకూలంగా లేనప్పుడు వాళ్ళు ఒకలాగా ఎప్పుడు కూడా ఉండకూడదు భగవంతుని ఎట్టి పరిస్థితులు కూడా దూషించకూడదు అది చాలా పాపం కూడాను కాబట్టి భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే ఎప్పుడు కూడా ఒకే మనస్తత్వంతో ఉండాలన్నమాట మనకు కష్టం వచ్చినా సంతోషం వచ్చినా ఎప్పుడు కూడా సమభావంతో స్వీకరించేవాడే భగవంతుని యొక్క అనుగ్రహానికి పాతుడవుతాడు కాబట్టి ఈ రాశి వారు ఎక్కువగా భగవంతుని యొక్క అనుగ్రహంతో ఎందుకు ఉందంటే మిమ్మల్ని ఎన్ని కష్టాలు కాలం ఎన్ని కష్టాలు పెట్టినా ఎంతగా పరీక్షించినా కూడా ఏంటంటే మీ ఓర్పు సహనాన్ని మీరు ఎక్కడ కూడా తగ్గించుకోకుండా చాలా చక్కగా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని ఎప్పుడు కూడా పొందనటువంటి తపనతో ప్రతి నిత్యం కూడా దైవ నామస్మరణ చేయడము లేదంటే ఆధ్యాత్మికపరమైనటువంటి విషయాలు ఎందు మీకు ఎక్కువగా ఆసక్తి కలగడము ఇలాంటి ఇవన్నీ కూడా భగవంతుని యొక్క అనుగ్రహం కలిగేది తప్ప ఏది కూడా రాదండి కాబట్టి భగవంతుని అనుగ్రహం ఎవరిపై ఉంటే వారికి ఆధ్యాత్మిక పరంగా ఎక్కువగా అంటే ఏదైనా భగవంతుని యొక్క భక్తి గీతాలు వినడంలో లేదంటే భక్తికి సంబంధించినటువంటి విషయాలను తెలుసుకోవాలనో ఇలా ఏదో ఒకటి భగవంతుడి యొక్క పాదపద్మాల ఎందు లీనమైపోయి మనసును ఎప్పుడు కూడా భగవంతుడి యొక్క ఆరాధన చేస్తుంటాము అనేటువంటి భ్రాంతితో బ్రతుకుతూ ఉంటారు కాబట్టి ఇలా ఉన్నవారికి ఏంటంటే భగవంతుని యొక్క అనుగ్రహము ఎప్పుడు కూడా తోడుగా నీడగా కాపాడుతూ ఉంటుంది ఏదైనా వీరికి అనుకూలంగా లేనటువంటి సమయంలో కూడా ఏంటంటే భగవంతుడు వీరికి తోడుగా వండగా ఉంటాడు కాబట్టి ఈ విధంగా దైవ అనేది ఈ రాశి వారికి చాలా ఎక్కువగా సంపాదించుకుంటారని చెప్పుకోవచ్చు ఇక రేపటి రోజులు మీరు చేసినటువంటి అన్ని పనుల్లో కూడా మీరు మంచి శుభవార్తలు అయితే వింటారండి అంటే మీ శుభవార్తలు వింటారంటే మీకు అనుకూలంగాను మీరు చేపట్టువంటి పనిలో విజయం సాధిస్తారని చెప్పి అర్థము అంతేకాకుండా రేపటి రోజున మీకు ఎవరైతే మీ ద్వారా అంటే కొంతమంది అప్పులు తీసుకున్న వాళ్ళు కానీ లేదంటే మీకు ఎవరైనా డబ్బుల పరంగా తిరిగి ఇవ్వడం కానీ ఇలాంటివి చేయటం వల్ల మీ చేతిండా కూడా రేపటి రోజున మీరైతే ధనాన్ని చూడబోతున్నారని చెప్పుకోవాలి ఇంకా ఏదైనా కానీ ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దామని చెప్పి రాసి ఎవరైతే అనుకుంటూ ఉంటారో ఆ బిజినెస్ను స్టార్ట్ చేయాలని చెప్పి అనుకున్నప్పుడు మీరు ఇంతలో స్టార్ట్ చేద్దాం ఇంత పెట్టుబడి పెడదామని చెప్పి మీరు ముందుగానే ఒక ప్రణాళిక వేసుకుని ఉంటారు కదా అలా వేసుకున్నప్పుడు ప్రణాళికలు రేపటి రోజులు మీరు అమలు చేయబోతున్నారు అలా మీరైతే అమలు పరచడం గోదావరి కూడా మీరు ముందు ముందు రోజుల్లో అది మీరు మరింత విజయం చేకునే విధంగా ఉండబోతుంది అంతేకాకుండా వ్యాపారంలో కూడా మంచి లాభాలను అయితే చూడబోతున్నారు అలాగే ఈ వ్యాపారంలో కూడా మిమ్మల్ని అదృష్ట దేవత వరించబోతుందండి అలాగే భగవంతుని యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా ఈ రాశి వారి నిత్యం ఉంటూ ఉంటాయి కాబట్టి మీరు చేపట్టువంటి ప్రతి పనిలో కూడా ఎక్కువగా విజయమే లభిస్తుంది ఇక మీరైతే ఈ రాశి వారు ఎక్కువగా శివారాధన చేస్తూ చూడండి మీరు కనుక శివారాధన చేసుకుంటూ ఉంటే పరమేశ్వరు యొక్క ఆశీస్సులు ఎక్కువగా పొందడం వలన మీకు సక్సెస్ రేట్ ఇంకా ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే ఈ రాశి వారికి ఒక విషయంలో మాత్రం చాలా మైనస్లు ఉన్నాయని చెప్పుకోవాలి అదేంటంటే మీ యొక్క జీవితంలో కొన్ని కొన్ని విషయాలు చాలా వరకు అంటే కుటుంబ పరమైనటువంటి విషయాలు కావచ్చు లేదంటే ఇలా దగ్గర బంధుల వ్యక్తులు ఇలా ఎవరో ఒకరి ద్వారా మీరైతే జీవిత భాగస్వామితో కావచ్చు కొన్ని ఇబ్బందులు అయితే కొన్ని కొన్ని రోజుల నుండి ఎక్కువగా తరచుగా రావడం జరుగుతుంది కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులతో కావచ్చు సహోదరులతో వర్గంతో కావచ్చు ఇలా చాలా వరకు కూడా ఇబ్బందులు రావటం కానీ ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఈ రాశి వారు కూడా సక్సెస్ ఉన్నప్పుడు కూడా ఏ ఒక విషయం అంటే కుటుంబ విషయంలో కొన్ని ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయి అయితే రేపటి రోజున కుటుంబ పరంగా మీరు చాలా చర్చలు అయితే జరుగుతారండి అంటే చాలా రోజుల తర్వాత కుటుంబంతో కలిసి చాలా చక్కగా టైం అనేది స్పెండ్ చేస్తారు ఆ టైం స్పెండ్ చేయడం వల్ల ఒకరికొకరు అర్థం చేసుకొని బంధాలు అనేవి బలపడిపోతున్నాయి చాలా కాలం నుండి ఉన్నటువంటి బంధాలు కూడా రేపు దగ్గర అవకాశాలు అయితే కనబడుతున్నాయి అలాగే జీవిత భావస్థతో కూడా మీ మనసులో ఉన్నటువంటి కొన్ని మాటలు చెప్పుకోవడం వల్ల కూడా వారికి కూడా మీద ఉన్నటువంటి గౌరవం రెట్టింపు అవ్వబోతుంది అలాగే చాలా రోజుల నుండి మిమ్మల్ని మిస్ అండర్స్టాండింగ్ చేసుకున్న వాళ్ళందరూ చెప్పి కూడా రేపటి తప్పకుండా బాధపడతారు అలాగే ఆ బాధను పైకి చూపించుకోవడం మిమ్మల్ని అర్థం చేసుకుంటారు తప్పకుండా అలాగే మీకు తగినటువంటి గౌరవాన్ని అయితే ఇస్తారు కుటుంబ సభ్యుల్లో కూడా చాలా మంది కంటే మీ ప్రేమ విలువ తెలియని వారు మిమ్మల్ని ఎవరైనా దగ్గర దూరంగా పెట్టారో అందరూ కూడా మీ దగ్గరకు వస్తారండి అలాగే మీ మనసుకు నచ్చే విధంగా వారి ప్రవర్తన అలాగే వారి యొక్క మాట అయితే ఉంటుంది మిమ్మల్ని చాలా చక్కగా నలుగురిలో గౌరవిస్తారు అలాగే ప్రశంసలు కూడా చాలా ఎక్కువగా దక్కుతాయి అలాగే విద్యార్థుల పరంగా ఉద్యోగుల పరంగా ఇలా ప్రతి ఒక్కరు కూడా ఈ రాశి వారి రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది చాలా ప్రశాంతంగా రేపు సాయంత్రం మీ మనసు అనేది చాలా రోజుల తర్వాత ఒత్తిడిని రిలీఫ్ అయితే మనసు ఉంటుందని చెప్పుకోవాలి ఈ విధంగా మీరు చాలా రిలీఫ్ అవుతారండి మనసును చాలా ప్రశాంతంగా ఉంచుకుంటారు ఇక యాస్ట్రీస్గా రేపు మీరు దేవత ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవడం ఇలా శివారాధన చేసుకోవడము ఇలాంటి కూడా చేసుకుంటూ ఉండండి అలాగే దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని సందర్శించండి అలాగే మీ ఇష్ట దేవతారాధన చేసుకోండి కులదేవత ఆరాధన చేసుకోండి ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ ఉండటం వల్ల మీ మనసులో ఉంటే ఒకవేళ అండ్ పూజ చేయలేకపోయినా దేవాలయానికి వెళ్ళి భగవంతుని సందర్శించుకోలేకపోయినా కూడా ఇవేమి చేయకపోయినా కూడా మనసులోనైనా కానీ ఓం నమ శివ అనేటువంటి ఈ యొక్క పంచాక్షరి నామానైనా ప్రతి నిత్యం కూడా జపించుకుంటూ ఉండటం వల్ల మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడమే కాకుండా మీకు ఏదైనా ప్రతికూలమైన సమయం ఉన్నా కూడా అనుకూలంగా మారటానికి అవకాశాలు అయితే కనబడతాయి మరి తెలుసు కదండి కుంభరాశ్వరి యొక్క జాతక ఫలితాలను మీకు కానీ మా వివరం నచ్చినట్టయితే మరి కొంతమందికి మన వీడియో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఇదండి ఇవాళ మరి కుంభరాశ్వర జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ ఫర్ వాచింగ్